హలో నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు నరేంద్ర. నేను Vadapalli వచ్చానండి. లాస్ట్ వీక్ నుంచి వారాలు స్టార్ట్ చేసాం కదండి, ఇది రెండో వారం అండి. లాస్ట్ వీక్ Vadapalli రావడం చాలా లేట్ అయిందండి. అందుకని ఈ వీక్ మాత్రం కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసి వచ్చేసామండి. అయినా సరే లాస్ట్ వీక్ కన్నా ఈ వీక్ చాలా ఎక్కువ జనం వచ్చారండి. వేల మంది వచ్చారు. ఒకసారి మీరు లుక్ వేయండి, మీకు అర్థమవుతుంది ఎంతమంది జనం వచ్చారో. 7 ప్రదక్షిణలు చేసేసరికి మాకు వెంకన్న స్వామి కనిపించారండి. ఇసుక వేస్తే రాళ్ళ జనం. వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చారండి. మీకు చూపించడం కోసం గుడి నాలుగు మూలల నుంచి తీసిన క్లిప్స్ అండి ఇవి. ఒకసారి చూడండి ఎంతమంది జనం వచ్చారో మీకు అర్థమవుతుంది. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. లైక్ చేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను కొంచెం కాన్ఫిడెంట్గా చేయగలుగుతానండి. స్వామివారిని దర్శించుకోవడం కోసం క్యూలో మాకు 2 గంటల టైం పట్టిందండి. మొత్తానికి మాకు స్వామివారి దర్శనం అయితే బాగానే జరిగింది. దర్శనం అయిపోయిన తర్వాత గుడి లోపల తీసిన క్లిప్స్ అండి ఇవి. లోపల సెల్ ఫోన్ యూజ్ చేయడానికి లేదండి అనుమతి. అయినా సరే కొంతమంది తీసుకొచ్చి తీస్తున్నారు. నేను కూడా అలాగే తీసానండి, సెక్యూరిటీ చూడకుండా. గోవిందనామాలు వింటూ లోపల ఒక అరగంట టైం స్పెండ్ చేశానండి. క్రౌడ్ ఎక్కువ అవడం వల్ల సెక్యూరిటీ లోపల జనాన్ని ఉండనివ్వట్లేదు, బయటికి పంపించేస్తున్నారండి. వాతావరణం కూడా మారిందండి, వర్షం పడేలాగా ఉంది. దూరం కదా ఫ్రెండ్స్, వెళ్ళాలి మరి. ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. Thank you friends.